నరసాపురంలో నివసించే వీరయ్యకి దివ్య, స్వాతి అనే ఇద్దరు కూతుళ్ళున్నారు. వీరయ్యది చాలా నిరుపేద జీవితం. అన్నింట్లో ఎంతో పొదుపుగా బ్రతకాలని తన ఇద్దరు కూతుర్లకి కూడా ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. వీరయ్య తనకి ఉన్న సైకిల్ మీద చుట్టుపక్కల ఊర్లు తిరుగుతూ ఐస్ క్రీం అమ్మేవాడు. ఒకరోజు వీరయ్య చాలా దిగులుగా ఇంటికొచ్చాడు. వీరయ్యని అలా చూసిన ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు వీరయ్య దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది నాన్నా, ఎందుకలా దిగులుగా ఉన్నారు?
అరే ఏం లేదమ్మా.
లేదు నాన్నా, ఏదో ఉంది, లేకుంటే మీరిలా ఉండరు. మా కోసం రోజూ సాయంత్రం మీరు తినడానికి ఏదో ఒకటి తీసుకొస్తారు. కాని ఈరోజు మీరు మా కోసం ఏమీ తీసుకురాలేదు. ఏం జరిగింది నాన్నా, చెప్పండి అంటూ దివ్య వీరయ్యని చెప్పే వరకు పట్టుపట్టింది.
మన జీవితమే ఐస్ క్రీమ్ అమ్మి బ్రతకటం. కానీ ఇప్పుడు ఇది చలికాలం. ఈ కాలంలో ఐస్ క్రీంలు ఎవరు కొంటారు చెప్పండి? మనకి డబ్బులు ఎలా వస్తాయి? కనీసం ఇంతకు ముందు మీకు ఒక్క పూటైనా భోజనం పెట్టేవాణ్ణి. కానీ ఇప్పుడు ఆ ఒక్క పూట భోజనం కూడా పెట్టగలనో లేదో
అని చెప్తూ బాధపడుతున్నాడు వీరయ్య. ఆ రోజు రాత్రి ఎవరూ కూడా భోజనం చేయకుండా పడుకున్నారు. అక్క, నాన్న చెప్పిన దాన్ని చూస్తే మనం ఈ చలికాలం అన్ని రోజులు పస్తులు పడుకోవాల్సిందేనా? నాకు చాలా ఆకలిగా ఉందక్కా అంటూ చెప్పింది స్వాతి. మరుసటి రోజు వీరయ్య ఎంత పొద్దెక్కినా కూడా ఇంకా లేవలేదు. దివ్య వీరయ్య దగ్గరికి వెళ్లి చూడగా వీరయ్య బాగా వణికిపోతున్నాడు. స్వాతి, స్వాతి, నాన్నకి బాగా జ్వరం వచ్చినట్టుగా ఉంది. పద, నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్దాం. అలాగే అక్కా అంటూ ఇద్దరూ వీరయ్యని దగ్గర్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ వీరయ్యని బాగా పరీక్షించి,
మీ నాన్న బాగా చలిలో ఎక్కువగా పని చేయటం వల్ల తనకి ఊపిరి తీసుకోవటం కష్టమవుతుంది. మీ నాన్నని కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంచాలి. అందుకు మీకు డబ్బులు బాగా ఖర్చవుతాయి.
ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్ గారు, మేం తీసుకొస్తాం. మా నాన్నకి మంచి వైద్యం చెయ్యండి అంటూ దివ్య చాలా ధైర్యంగా డాక్టర్కి చెప్పింది. వీరయ్యకి హాస్పిటల్లో వైద్యం జరుగుతోంది. అక్కా, ఇప్పుడు ఎలా? మన దగ్గర ఉన్న డబ్బులు ఇంకో రెండు రోజులకి కూడా సరిపోవు. ఇప్పుడు ఎలాగక్కా? స్వాతి, మనం ఎలాగైనా సరే డబ్బు సంపాదించి నాన్నకి వైద్యం చేయించాలి అనుకున్నారు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. దివ్య తన నాన్న సైకిల్ తీసుకుని అందులో ఐస్ క్రీమ్స్ పెట్టుకుని అమ్మడానికెళ్ళింది. కాని కనీసం ఒక్కరు కూడా కొనటం లేదు.
స్వాతి, మనం తప్పుగా వ్యాపారం చేస్తున్నాం. ఈ కాలంలో ఎవరు ఐస్ క్రీం కొంటారు చెప్పు? మరేం చేద్దామక్కా? అదే నేను ఆలోచిస్తున్నా అంటూ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆలోచిస్తున్నారు. అప్పుడు దివ్యకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే తన నాన్న సైకిల్ వెనకాల ఉన్న ఐస్ క్రీం డబ్బాని తీసేసింది. అక్కా, ఏం చేస్తున్నావు? తెలివైన వ్యాపారం అంటూ దివ్య సైకిల్ వెనకాల ఉన్న డబ్బా తీసేసి దానికి ఇంట్లో ఉన్న చిన్న స్టవ్ని పెట్టింది. స్వాతి, ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్లి మన సందు చివర ఉన్న ఇంటి దగ్గర నుండి పాలు తీసుకురా. స్వాతి వెళ్లి వెంటనే పాలు తీసుకొచ్చింది. రాత్రి బాగా చలేస్తుంటే ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు సైకిల్ మీద స్టవ్ పెట్టుకుని ఊరు బయట ఉన్న బస్టాండ్ దగ్గరికి వెళ్లారు. చాయ్ బాబూ చాయ్, రావాలి బాబూ రావాలి, గరం గరం చాయ్ అంటూ చలిలో వణుకుతూ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి చాయ్ అమ్ముతున్నారు. అది బాగా రద్దీ ప్రదేశం, అందులోనూ చలికాలం. చాలా మంది వచ్చి చాయ్ తాగుతున్నారు. అక్క, నాకు కూడా ఒక ఆలోచన వచ్చింది. చాలా మంది మన దగ్గరికి వచ్చి ఒక్క చాయ్ మాత్రమే తాగుతున్నారు. మనం ఇంకా వాళ్ళకి చాయ్లో రకరకాలుగా చేద్దాం. ఈ కాలంలో అందరికీ ఎలాగూ జలుబు దగ్గు ఉంటుంది కదా. మనం ఇక నుండి అల్లం చాయ్, పసుపు పాలు, మిరియాల పాలు అంటూ పెడదామక్కా. జనాలు ఖచ్చితంగా తాగుతారు. అవును స్వాతి, ఇది చాలా మంచి ఆలోచన. ఖచ్చితంగా అందరూ తాగుతారు అని అనుకుని ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ రోజు రాత్రి పసుపు, మిరియాలు, అల్లం తీసుకువెళ్లి ఒక అట్టముక్క మీద ఇక్కడ రకరకాల ఛాయ్లు లభించును అని రాశారు. అది చూసి ఇంకా చాలా మంది వచ్చి తాగటం మొదలెట్టారు. ఛాయమ్మగా వచ్చిన డబ్బుతో వీరయ్యకి వైద్యం చేయిస్తున్నారు అక్క చెల్లెళ్ళు. ఇంకో పక్క వాళ్ళు సైకిల్ పైన మొదలుపెట్టిన ఛాయ్ బండి కాస్త చిన్న షాప్లా రెడీ చేసుకున్నారు. కల్తీ లేకుండా చిక్కని టీ ఇవ్వటం ద్వారా వారి వ్యాపారం చాలా తొందరగా అభివృద్ధి చెందింది. కొన్ని రోజుల తరువాత వీరయ్య కోలుకోగా తన కూతుర్లు చలికాలంలో తన కోసం పడ్డ కష్టాన్ని, వాళ్ళు ఏర్పరిచిన వ్యాపారాన్ని చూసి,
దివ్య, స్వాతి, మిమ్మల్ని చూసి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఒకవేళ నాకు కొడుకులున్నా కూడా నన్ను ఇలా చూసుకునేవాళ్ళు కాదు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీరు నాకు పుట్టారు.
అంటూ అక్క చెల్లెళ్ళని కౌగిలించుకున్నాడు వీరయ్య. రామపురంలో వనజ, కవిత అనే అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. వాళ్లకి శకుంతల అనే బామ్మ ఉండేది. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్లకు ఆ బామ్మే పెద్ద దిక్కుగా ఉండేది. వనజ బండిపై కూరగాయలు అమ్ముకుంటూ నాలుగు డబ్బులు సంపాదిస్తూ ఉండేది. కవిత మాత్రం చదువుకుంటూ ఉంటుంది. ఒకరోజు శకుంతల, ఏవే వనజ, వనజ, ఎక్కడికెళ్ళావే? అక్క బయటికెళ్ళింది బామ్మ. ఏంటి విషయం? నీకేమైనా కావాలా?
నాకేం వద్దు గాని నువ్వేంటి ఇంకా ఇంట్లోనే ఉన్నావు? ఈరోజు మా కాలేజ్లో ఒక కార్యక్రమం ఉంది. అందరూ అక్కడికి అందంగా తయారై వస్తున్నారు. అందుకని నువ్వు కూడా సింగారించుకుంటున్నావా? ఏంటే బామ్మ నోరు లేస్తుందేంటి? నోరే లేచిందే, చెయ్యి లేవలేదు, సంతోషించు. అరే, అక్క కూరగాయలు అమ్ముకొని ఇంటిని పోషిస్తుంది, ఎప్పుడైనా ఆలోచించావా? ఇప్పుడేమైందే, ఎందుకలా గొంతు చించుకొని అరుస్తున్నావు? ఆ రంగులేంటి, ఆ పౌడరు డబ్బాలేంటి? మీ అక్క సంపాదించింది దానికే తగలెట్టేసలా ఉన్నావు కదా, నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదే? ఇంక చాలా ఆపవే ముసలి, నీ మాటలు ఆ వీధిలో ఉన్న చెట్లకు చెప్పుకో, నాకు చెప్పకు. అవతల నాకు సమయమవుతోంది, నేను వెళ్ళాలి అంటూ కవిత చాలా అందంగా తయారై అక్కడి నుండి బయలుదేరింది. ఆ రోజు కాలేజ్కి వెళ్లిన కవితను చూసి అక్కడున్న వాళ్లంతా చాలా మెచ్చుకుంటారు. ముఖ్యంగా రేవంత్ పొగడ్తలతో ముంచెత్తుతాడు. రేవంత్ పొగడ్తలకు కవిత పొంగిపోతుంది.
కవిత, నిజంగా నువ్వు పాలరాతి శిల్పంలా ఉన్నావు తెలుసా? ఇంత అందమైన అమ్మాయిని ఎక్కడా చూడలేదు. మన కాలేజీలో నువ్వే గొప్ప అందగత్తెవు. నువ్వు ఒప్పుకుంటే ఈ రోజు నుండి నీకు బాడీగార్డ్గా ఉండిపోతాను.
కాస్త ఎక్కువైనట్టుంది, నా వెంట పడటం ఆపి వెళ్ళి బుద్ధిగా చదువుకో.
ఇంత అందమైన అమ్మాయికి దిష్టి తగలకుండా కాపాడాలి కదా, అందుకే నీ వెంటొస్తున్నాను.
చాలు, ఇంక చాలుగాని నువ్వెళ్ళు, లేకుంటే నా చేతికి పని చెప్పాల్సొస్తుంది.
అయ్యో, అంత అందమైన చేతులకు పని చెప్తే అలసిపోతాయేమో. ఆ పనేదో ఉంటే నాకే చెప్పు, నేను చేసి పెడతాను.
ఏం లేదు, నీ చెంపను వాయించాలి, అదే నా చేతికుండే పని
ఓ అదా, అయితే ఆ చేతికి పని లేకుండా నేను చేస్తానులే. నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త.
అంటూ రేవంత్ అక్కడి నుండి మెల్లగా జారుకుంటాడు. రేవంత్ని చూసి కవిత లోలోపలే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ క్లాస్కి వెళ్తుంది. అలా ఆ రోజు కాలేజీ ముగించుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటుంది. అప్పుడే ఇంటికి వనజ వస్తుంది. రోజంతా కూరగాయలు అమ్మి రావటం వల్ల వనజ చాలా అలసిపోయుంటుంది. వచ్చి రాగానే తన చెల్లిని చూసి వనజ కాస్త సంతోషిస్తుంది. ఏంటక్కా అలా చూస్తున్నావ్? కుందనపు బొమ్మలా ఉన్నావు కవిత, నీకు దిష్టి తగిలుంటుంది, ఒక్క నిమిషముండు దిష్టి తీస్తాను అంటూ వనజ తన చెల్లికి దిష్టి తీస్తుంది. ఇంతలో అక్కడికి శకుంతలొస్తుంది. ఆ సరిపోయారిద్దరు. అదేమైనా రాజ్యాలు జయించొచ్చిందా? దానికెందుకే దిష్టి తీయటం? అదే ఒక దిష్టి బొమ్మలా ఉంటేను.
ఒసై ముసలి, ఇంకో మాట అన్నావంటే నీ మూతి పళ్ళు రాలగొడతాను.
నువ్వు రాలగొట్టాలనుకున్నా ఏం లాభం లేదే. ఉండే అన్ని పళ్ళు రాలిపోయాయి. ఇంకా మిగిలినవి రెండో మూడో ఉంటాయి. వాటిని కూడా వదిలిపెట్టకుండా రాలగొడతానంటున్నావు. ముందు నీ పళ్ళు రాలకుండా చూసుకో.
బామ్మా, దాన్ని ఇబ్బంది పెట్టకు. ఇప్పుడే కదా కాలేజ్ నుండొస్తుంది.
సరేలే, ఆ మేకప్ ఏదో తీసేసి తగలడమను. ఇంట్లో వంట చెయ్యాలి.
నాకు హోంవర్క్ ఉంది, నేను కాసేపు చదువుకోవాలి. పైగా పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి. బామ్మా, చెల్లికి ఏ పని చెప్పకు, నేను వంట చేస్తాను. ఒక్క అరగంటలో భోజనం సిద్ధం చేస్తాన్లే.
ఇలా అయితే కష్టమమ్మా. దాంతో ఏ పని చేయించకుండా చూస్తున్నావు. ఎదిగిన ఆడపిల్లకు పనులు చెప్తేనే కదా అన్నీ నేర్చుకుంటుంది. రేపు అత్తారింట్లో కూడా ఇబ్బంది పడదు. ఇప్పుడు అన్నీ నువ్వే చేస్తుంటే ఎలాగమ్మా? పైగా రోజంతా నువ్వు కష్టపడొచ్చావు. దాన్ని వంట చెయ్యమంటే వద్దంటావేంటి?
ఓసై ముసల్దానా, నన్ను పని చేయించాలని కంకణం కట్టుకున్నావు కదే. మా అక్క ఉన్నంత వరకు నీ పప్పులుడకవు అంటూ కవిత తన గదిలోకి వెళ్ళింది. వనజ వంట పనులు చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. శకుంతల అలా అక్క చెల్లెళ్లను చూస్తూ ఊరుకుంటుంది. కొంతసేపటి తరువాత కవిత గదిలోకి వెళ్తుంది. అక్కడ కవిత మేకప్ వేసుకుంటూ ఉంది.
ఇదేనా చదవటం అంటే? బాగా చదువుతున్నావే. నిన్ను చూస్తే మీ అక్క పొంగిపోతుంది. పిలవమంటావా?
చదువుకోవడానికి ముందు కాస్త మొహం శుభ్రం చేసుకుని పౌడర్ వేసుకుంటున్నానంతే. నేనేం మేకప్ చేసుకోలేదు. ప్రతిదానికి నన్ను దెప్పి పొడవాలని చూడకే ముసలి. అయినా నువ్వు నా గదిలోకి ఎందుకొచ్చావు? అవతల అక్క వంట చేస్తుంది కదా, వెళ్ళి ఏదైనా సాయం చేయొచ్చు కదా.
నువ్వు ఈ జన్మకు మారవే. మీ అక్క ఒక అమాయకురాలు. పాపం నీ గురించి తెలియక అది ఏదేదో అనుకుంటుంది.
అబ్బబ్బా, ఇంకాపుతావా? నువ్వుగాని ఇక్కడి నుండి వెళ్లకుంటే ఈడ్చి లాగి పడేస్తాను. తర్వాత కాలు జారి పడ్డావని అక్కకి చెప్తాను. నడుం విరిగి మంచన పడతావు. చేయమంటావా
నీ దుంప తెగ, నువ్వన్నట్టుగానే చేస్తావే, నీకో దండం
అంటూ శకుంతల అక్కడి నుండి వచ్చేస్తుంది. వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో వనజ ఇబ్బంది పడుతూ వంట చేస్తుంది. రోజంతా కూరగాయలు అమ్మి రావటం వల్ల కాళ్లు గుంజేస్తుంటాయి. బాగా నీరసంగా ఉంటుంది. వనజ కాస్త ఇబ్బందిగా ఉండటాన్ని శకుంతల గమనిస్తుంది.
ఏంటమ్మా, ఒళ్ళు నొప్పులున్నాయా? కాస్త వేడినీళ్లు పెట్టమంటావా? వేడినీళ్ల స్నానం చేస్తే నొప్పులు తగ్గుతాయి.
వద్దులే బామ్మ, వంట చేసిన తరువాత కూరగాయల్ని శుభ్రంగా కడిగి పెట్టాలి. తర్వాత మూడు రోజుల నుండి బట్టలు ఉతకలేదు. ఆ పని కూడా పూర్తి చేస్తే ఇంక ప్రశాంతంగా నిద్రపోవచ్చు.
ఎంత కష్టం వచ్చిందమ్మా. నేను ముసల్దాన్నవటం వల్ల ఏం చెయ్యలేకపోతున్నాను. నన్ను క్షమించమ్మా. నువ్వొక్కదానివే ఇలా కష్టపడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. నీ చెల్లికి కూడా కొన్ని పనులు అప్పగిస్తే బావుంటుంది కదమ్మా. అది ఊరికే మేకప్ వేసుకుని మురిసిపోతుంది. ఆ అలవాటు అంత మంచిదేం కాదు.
వద్దు బామ్మ, అది చిన్నపిల్ల. దాన్ని చూసినప్పుడల్లా నాకు చాలా ముచ్చటేస్తుంది. నేను అనుభవించలేకపోయాను. పాపం, దాన్నైనా అలా అందంగా ఉండనివ్వు బామ్మ. ఏ ఆడదానికైనా అందంగా ఉండాలని ఉంటుంది కదా.
నువ్వు సంపాదించిన డబ్బులు సగం దాని మేకప్కే వాడేస్తుందమ్మా. మొన్న కూడా నాలుగు డబ్బాలు తీసుకొచ్చింది. ఆ లిప్స్టిక్కులు, రంగు రంగు కలర్లు, ఇంకా ఏవేవో తెస్తుంది. ఇంత మేకప్ పిచ్చి ఉండే ఆడదాన్ని నేనింతవరకు చూడలేదమ్మా.
ఇంతలో వంట పూర్తయింది. వనజ తను చేసిన వంటకాలన్నీ ఒక దగ్గర ఉంచి కవితను రమ్మని పిలుస్తుంది. కవిత భోజనానికొచ్చి కూర్చుంది. మేకప్తో ఉన్న కవితని చూసి వనజ నవ్వుకుంటుంది. అలా అందరూ భోజనాలు చేస్తారు. ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు మధ్యాహ్నం వనజ కూరగాయల బండితో వీధిలో వెళ్తూ ఉంది. ఇంతలో వనజకు కవిత రేవంతులు కనిపిస్తారు. ఏంటే కవిత, కాలేజ్కి వెళ్ళలేదా? ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? ఈ అబ్బాయి ఎవరు? ఈ అబ్బాయి నా క్లాస్మేట్ అక్క. ఇక్కడ పుస్తకాలు కొనుక్కోవాలంటే ఇలా వచ్చాం, తీసుకుని ఇప్పుడే వెళ్ళిపోతామక్కా అంటూ కవిత హడావిడిగా అక్కడి నుండి రేవంత్తో వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కవిత ఎంతకీ ఇంటికి రాదు. వనజ శకుంతల ఇద్దరూ కంగారు పడతారు. ఆ రాత్రంతా చూసినా లాభం లేదు. కవిత మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికొస్తుంది. వస్తూ వస్తూనే తన అక్క ముందు కన్నీళ్లు పెట్టుకుంటుంది. కవితని చూసి వనజకు కోపం ఎక్కువై లాగిపెట్టి ఒక్కటిస్తుంది.
ఏమైందే? రాత్రంతా ఇంటికెందుకు రాలేదు? జరగకూడందేమైనా జరిగిందా? చెప్పవే.
ఆ రేవంత్ గాడి మాయలో పడిపోయాను. నన్ను బలాత్కారం చేయాలనుకున్నాడు. కానీ నేను వాణ్ణి పోలీసులకు పట్టించాను. రాత్రంతా అక్కడే ఉండి ఇప్పుడే ఇంటికొచ్చానక్క, నన్ను నమ్ము. అక్క అని పిలవకు. నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో తెలుసా? మేకప్ కోసం నువ్వు ఎంత ఖర్చు చేసినా ఊరుకున్నాను. నేను అందంగా లేకపోయినా నా చెల్లైనా అందంగా ఉండాలని ఆశపడ్డాను. కానీ నువ్వు మేకప్ పిచ్చికి అలవాటు పడిపోయావు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పరువు తీసావు.
ముందు నుండి చెబుతూనే ఉన్నాను, ఆకలితో బతికే మనకు అందం అవసరం లేదమ్మా అని. కాని వినిపించుకున్నావా? ఎప్పుడూ మేకప్ వేసుకొని ఊళ్ళో పడి తిరుగుతూనే ఉంటావు. ఇప్పుడు చూడు ఏమైందో.
తప్పు చేశాను, నేను చాలా తప్పు చేశానక్క. ఇకపై ఆ మేకప్ జోలికి అస్సలు వెళ్ళను. ఆ పౌడర్లు, రంగులు, లిప్స్టిక్లు కొనే డబ్బుల్ని పోగు చేసి ఇంటి దగ్గరే ఒక కూరగాయల దుకాణం పెడతానక్క. చదువుకుంటూనే ఆ వ్యాపారం చేస్తాను. నా తప్పును క్షమించక్క, నన్ను దూరం పెట్టకు.
పిచ్చిదానా, నువ్వు నా చెల్లివే, నిన్నెందుకు దూరం పెడతాను? నువ్వు ఆనందంగా ఉండటమే నాకు కావాలి. ఇది కదా నేను కోరుకునేది. వ్యాపారం తొందరగా ప్రారంభిస్తే నేను కూడా నీకు సాయంగా ఉంటాను. నేను పరలోకానికి పోయాక పెట్టావంటే నీ దుకాణం చూసుకునే వాళ్ళు ఉండరు చెప్తున్నా.
శకుంతల మాటలకు వనజ కవితలు నవ్వుకుంటారు. ఇక తరువాత మేకప్ పిచ్చి మాని కవిత ఇంటి వద్ద దుకాణం ప్రారంభిస్తుంది. కవిత, వనజ, శకుంతల ఆ దుకాణాన్ని చూసుకుంటూ ఆనందంగా బ్రతుకుతారు.